నేతలకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా, అమిత్ షా వస్తున్నాడు, అమిత్ షా వస్తున్నాడు కాబట్టి మరి మా లక్ష్మణ్ అన్న కానీ, కిషన్ రెడ్డి అన్న కానీ, బండి సంజయ్ అన్న కానీ, ఈటల రాజేందర్ అన్న కానీ జర మన పార్టీలకి లెవెలో గోడ దూకేందుకు ప్లాన్లు ఉన్నారట, వాళ్ళని అడ్డుకట్టేయర్రి, వాళ్ళ సంగతి ఏందో జర తెలుసుకొని బొమ్మని చెప్పుర్రి, అమిత్ షా గారికి చెప్పుర్రి, చెప్ప జర చెప్పుర్రి, ఓకేనా తెలంగాణ ప్రజలారా? ఇక దాంతో పాటుగా మేడిగడ్డ ఆరు ఎనిమిది బ్లాకులలో డ్యామేజ్లు, రాఫ్ట్ ఫౌండ్ లోను పరీక్షిస్తే స్పష్టత, ఇసుక తొలగింపు పర్మిషన్ కోసం మహారాష్ట్ర సర్కార్కు లేక ఆ రాష్ట్రం ఓకే చెప్తే బ్యారేజీ కుంగుబాటుపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కొనసాగుతుంది. దానికి సంబంధించిన అంశం చేయరు. కానీ ఏంది, మాజీ సీఎం కేసీఆర్ అనవసర ఖర్చుతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు. నేను చెప్పినా కదా, ఇగో ఇప్పుడు కొన్న బండ్లు ఏవైతే ఉన్నాయో ల్యాండ్ క్రూజర్లకు సంబంధించి ఇరవై రెండు కొని దాచి పెట్టలే. విజయవాడకు సంబంధించి చుట్టూ ఉన్న పక్క రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలకు సంబంధించి బుల్లెట్ ప్రూఫ్ కోసం విజయవాడకు తరలిస్తారు. గా మాత్రం సోయలేదు, గా మాత్రం తెలియదు, మళ్ళీ ఎగిరెగిరి పడుతున్నాయి ఇవి. హెయ్ తెలుస్తా తెలుసురాని, లేకపోతే సైలెంట్గా ఉండుర్రి. ఇగో హయ్యర్ బస్సుల సమ్మె సైరన్, ఐదు నుంచి సమ్మెకి వెళ్లే యోచనలో ఓనర్లు, మహిళలకు ఉచిత ప్రయాణంతో ఇబ్బందులు, ఓవర్లోడ్ ఇన్సూరెన్స్ నిబంధనల మార్పు మార్చాలి, మరి కేఎంపీఎల్ రేట్లు సవరించాలని వినతి, సమస్యల పరిష్కారానికి సంబంధించి డెడ్ లైన్. ఇప్పుడు మనం ఒక ఆటో ఎక్కితే జీప్ ఎక్కితే ఓవర్లోడ్ అయిందని అక్కడికి సంబంధించిన ట్రాఫిక్ అయినా ఆపుతాడు. మరి బస్సులలో ఇరికిరికి పడి డోర్లు పట్టుకొని కిటికీలు పట్టుకొని వెనక నిల్చుండ, మరి ఆర్టీసీకి సంబంధించిన చైర్మన్ సజ్జనారే కదా ఇప్పుడు ఉన్నది, మరి ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయొద్దా? ఆ వాళ్ళ మీద చర్యలు తీసుకోవద్దా? ఈ ఆర్టీసీకి జరిమానా వేయద్దా? మరి ట్రాఫిక్ పోలీసు సార్లు ఏడున్నారు సార్, ఏమన్నా రేవంత్ రెడ్డి చెవులో చెప్పిండా? ఏ కానీ ఓవర్లోడ్ అన్నారు కదా, భయంకరంగా పోతున్నారు కదా, వీడియోలు అన్న వస్తున్నాయి కదా, సుమోటోగా దాని మీద కేసు నమోదు చేయొచ్చు కదా, చేయరు. పల్లెపట్నం పరిచయం, ఒక్కసారిగా పడిపోయిన ఉష్ణోగ్రతలు, జలుబు దగ్గుతో బాధపడుతున్న పిల్లలు, ఆందోళన వద్దంటున్న వైద్య నిపుణులు అంటూ కూడా చూడొచ్చు. దానికి సంబంధించి చూస్తే.